వంటలు ఛానల్కి స్వాగతం. అమ్మవారికి చాలా ఇష్టమైన సగ్గుబియ్యం పాయసం అండి. దేవీ నవరాత్రులు నాలుగో రోజు కదండి. నాలుగో రోజు ప్రసాదం సగ్గుబియ్యంతో పాయసం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం పాయసం ఎలా కాయాలో మీకు చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
పాలు స్టవ్ మీద పెట్టుకునండి. స్టవ్ వెలిగించి పాలు మరగాలండి. బాగా మరిగితేనే మనకి పాయసం బాగుంటుంది. పాలు పొంగొస్తున్నాయి చూడండి. ఇలా పొంగొచ్చాక ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయాలి. పాలు మరుగుతాయి. ఆవు పాలు కదండి, ఎంతైనా సరే పలసగానే ఉంటాయి ఆవు పాలు. గేదె పాలు అంత చిక్కగా ఉండవు కదా. కాస్త మరిగితే పాలు చిక్కబడతాయండి. పాలు చిక్కబడితే అప్పుడు మనకు పాయసం బాగుంటుంది. అర లీటర్ పాలు కండి ఒక అరకప్పు సగ్గుబియ్యం అండి. చిన్న సగ్గుబియ్యం ఉంటే మనకి పాయసం బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది కూడా. చూసారా, చిన్న సగ్గుబియ్యం. అలాగే ఒక అరకప్పు బెల్లం పొడి అండి. ఇలా పొడి చేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం అండి, అది చాలా బాగుంటుంది. పాలు మరిగినాయండి ఒక 5 నిమిషాలు. కాస్త చిక్కబడ్డాక ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోవాలి. గరిటతో ఇలా కలుపుతానే మనం సగ్గుబియ్యం పాలలో వేసుకోవాలండి. లేకపోతే ముద్దగట్టేస్తాయి. సగ్గుబియ్యం ఒక దగ్గరికంటే చేరిపోయి ఉండలా తయారైపోతుంది. మనం ఇలా కలుపుతా ఉన్నాం అనుకోండి, అప్పుడు ఉండకట్టు సగ్గుబియ్యం. ఈ చిన్న సగ్గుబియ్యం కదండి, చాలా స్పీడ్గా తొందరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. చూసారా, పాయసం కూడా చిక్కపడింది. ఇలా ఉంటేనే మనకి బాగా చల్లారేటప్పటికి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు కప్పులో పోసుకుని ఇలాగా ఎవరికైనా ఇచ్చుకోవటానికి కూడా బాగుంటుంది. దేవుడి ప్రసాదానికి కూడా ఇలాగే ఉండాలి. చల్లారాక దగ్గర పడిపోతుంది. అందుకని ఈ పదుల మీద ఉండగా దింపేసుకోవాలి. దింపేస్తున్నానండి. చల్లారాక ఇప్పుడు బెల్లం పొడేసుకోవాలి. ఇలా పాన్ పెట్టుకుని అదే స్టవ్ మీద పాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కాస్త దోరగా వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేసుకోవాలండి, 2 స్పూన్లు. స్టవ్ సిమ్లో పెట్టి వేపించుకోవాలండి, లేకపోతే కలర్ మాడిపోతాయి, ఎక్కువ కలర్ వచ్చేది. వేగిపోయినండి, స్టవ్ ఆపేస్తాను. పాయసం కాస్త చల్లారిందండి. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు బెల్లం పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఒక పావు టీ స్పూను యాలకి పొడి, జీడిపప్పు కిస్మిస్ వేపించుకున్నాం కదా, అవి కూడా ఈ పాయసం వేసేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా బాగుంటుందండి. ఈ రకంగా పాయసం కాస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త నెయ్యి వేద్దామండి. నెయ్యి కూడా ఆవు నెయ్యి వాడితే చాలా శ్రేష్టం అమ్మవారికి. ఉంటే ఆవు నెయ్యి వాడుకోవచ్చు, ఇంకా తప్పదన్నప్పుడు ఇంకా మరి ఏది నెయ్యి తప్పదు కదా. ఇంకా చూడండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నాలుగో రోజు ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టేసుకుని నివేదన చేసేయడం. మీరు కూడా ఇలా ట్రై చేస్తారండి, చాలా చాలా బాగుంటుందండి ఈ రకంగా పాయసం కాస్తే. Please subscribe, share and like. Thank you.